ACB కార్యాలయం వద్ద హైడ్రామా చోటు చేసుకుంది. ఫార్ములా ఈకార్ కేసులో విచారణకుగాను ACB కార్యాలయానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వచ్చారు. తనతో పాటు లీగల్ టీంను కూడా తీసుకొచ్చారు. అయితే ktr మాత్రమే కార్యాలయంలోకి అనుమతిస్తామని, లీగల్ టీంను అనుమతించబోమని ktr పోలీసులు స్పష్టం చేశారు. పోలీసులపై తనకు నమ్మకం లేదని, అందుకే లాయర్లను తనతో పాటు తీసుకెళ్తానని ktr చెప్పారు. అయినా పోలీసులు ఆయన లీగల్ టీంను అనుమతించేందుకు అంగీకరించలేదు. లాయర్లను అనుమతించాలని కోర్టు ఉత్తర్వుల్లో లేదని ktr పోలీసులు చెప్పారు. లాయర్లను అనుమతించకూడదనే నిబంధన ఎక్కడుందో చూపించాలని ktr అన్నారు. ఈ క్రమంలో పోలీసులకు ktr టీంకు వాగ్వాదం నడిచింది. ఈ క్రమంలో దాదాపు 40 నిమిషాల తర్వాత ktr ACB కార్యాలయంలోకి వెళ్లకుండా అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఏఎస్పీకి తన స్టేట్మెంట్ను రాతపూర్వకంగా ఇచ్చానని ktr తెలిపారు. ACB ఆఫీసులో ఇవ్వాల్సిన స్టేట్మెంట్ను రోడ్డుపై ఇచ్చానని చెప్పారు. సినీ దర్శకుడు రాజమౌళి కంటే పోలీసులు మంచి కథలను రాస్తున్నారని ఎద్దేవా చేశారు. అక్కడి నుంచి బయల్దేరిన ktr నేరుగా పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్కు చేరుకున్నారు. కాసేపట్లో ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మరోవైపు ktr విచారణకు హాజరు కాకుండా వెళ్లిపోవడంతో విచారణకు ktr గైర్హాజరు అయినట్టుగా పోలీసులు పరిగణిస్తారా అనే సందేహం సర్వత్రా నెలకొంది.
ఎక్స్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ ACB చేసింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు పిలిచే అవసరం లేదు, పిలిచే అయినా వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి. నేను ఉంటాను ఇక్కడ, వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చొని ఇక్కడ ఇన్ రైటింగ్ ఇవ్వమనంటే లాయర్ రావడానికి వీల్లేదు. లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతారు. లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను. వెళ్ళమంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, మీ ఇష్టం. I have to do this. మీరు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను. You have no right to arrest me, I have right to an advocate. ఎవరు చెప్తారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు పద్ధతి కాదు కదా. మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమని మీరెందుకు చెప్తుంది? AC you're not ACB, వాళ్ళు ACB.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు చెప్పండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పండి నాకు. లేదంటే ఇటు వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. Is your wish. నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటిల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. అందుకే పోలీస్ అధికారులు అడిగారు, ఎక్కడన్నా లిఖిత పూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదు, దయచేసి ఇవ్వండి అన్నాను. సో వారు సంప్రదిస్తున్నారు. నేను ఇక్కడ కేవలం ఇవాళ ACB ఆఫీస్ ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు? నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది. నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే మినిస్టర్గా తీసుకున్నాను, గవర్నమెంట్గా తీసుకున్నాను. అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపోహపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది. ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను. కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది.
భయ్యా ఫోన్ కొద్దిగా వెనక.
హైకోర్టు మీద ఉన్న గౌరవంతో, చట్టాల మీద ఉన్న గౌరవంతో, రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను. వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు. మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంట పెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకు ఉందని నేను అనుకుంటున్నాను. లేదు అని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా. కాదు కాదు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు దాన్ని బట్టి.
మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ వస్తున్నట్టు?
బ్రదర్, వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత కోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు acb తరఫున.
ప్లీజ్.
ఇవాళ ఇవి కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు. చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి 2 రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. దీనికి మేము భయపడం బాధపడం. రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా 15,000 ఇస్తానని చెప్పి 12,000 ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది. మీరు ఎన్ని డ్రామాలు చేసినా మాకు ఇంకో సమాచారం కూడా ఉంది. నేను ఇక్కడికి రాగానే కావాలని ktr ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తాం. పర్వాలేదు, ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, 420 హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం.
రైట్స్కి వెళ్తున్నారండి?
కేసులు ఎన్ని పెట్టినా, మీడియా మేనేజ్మెంట్, పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా, ఎన్ని డ్రామాలు చేసినా, నా లాయర్లు ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే, నాతో పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడతాయి.
సరిపోతుంది. మైక్ మైక్ నీ కెమెరా ఏడుంది?
ఇక్కడ మా పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియాకి లీక్ చేశారు.
నీ కెమెరా ఏడుంది భయ్? కెమెరా లేని మైక్ ఎందుకు పెడతావు? ఏడుంది రాని ముఖం కింద కట్టం పెట్టావు.
అట్లా కాకుండా నా రైట్స్ నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి లాయర్ ఉండాలని కోరుతున్నాను. వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే
సార్, ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు, మీరు నేరుగా విచారణకు అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైంకి.
నేను అదే చెప్తున్నా బ్రదర్, నేను ఆంక్షలు వాళ్ళని అదే అడిగేది అదే.
ఎట్లా పెడతావు లోగో పెట్టడానికి మైక్
మా నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసిందే పోలీసు వాళ్ళు.
కొంచెం
అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్ని తెచ్చుకున్నాను. ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ చేయబోతున్నారు.
ఇక్కడ పట్టుకోండి, ఇక్కడ
రైడ్స్ చేసుకుని నాకు తెలిసి ఏం చేయబోతున్నారు, రైడ్స్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి, కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు బనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం.
ఏ
నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే, నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని కథలు పడ్డా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు, నువ్వు మాట తప్పింది తెలుసు, 420 హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది. నువ్వెన్ని చేసుకున్నా తప్పకుండా నిన్ను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో, తప్పకుండా మా హక్కుల కోసం కొట్లాడు. వాళ్ళు నేను అడిగేది ఏంటంటే, మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారంటీ ఏంది? నరేందర్ రెడ్డి ఇయ్యని స్టేట్మెంట్ ఇచ్చినట్టు, కన్ఫెషన్ ఇచ్చినట్టు, అనవసరంగా నా పేరు చెప్పినట్టు, లేనిపోని పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసులు మీడియాకు లీక్లు ఇచ్చారు. నాకు కూడా అట్లే చేస్తారని నా డౌట్.
మీరు
చాలాసేపటి నుంచి వెయిట్
రెండవది వాళ్ళు నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేడ్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. తప్పకుండా నా ఇంటి మీద రేడ్ చేస్తే కూడా అందులో ఏమని ఇరికిచ్చి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు, అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని ఇరికిచ్చి కావాలని బదనాం చేయాలన్న చిల్లర ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను. న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను. తప్పే ఉంది.
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు? ఏమన్నా చెప్తున్నారు ఇప్పటికి?
ఇంకో 5 నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి నేను పోతాను.
అంటే ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు.
పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు, కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు, మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు, ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తదుపరి కాదు.
సార్, ఇప్పుడు అడ్వకేట్స్ అనుమతి లేదు అనేది అయితే నిబంధన లేదు కదా సార్. అడ్వకేట్స్
అడ్వకేట్స్ అనుమతి లేదు అనేది తప్పు. మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో, ఆయన ఈయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదన్నదే నా తాపత్రయం. అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా. లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏందో నాకు అర్థమైతలేదు. ఏమైనా కానూను ఉందా చూపెట్టు, కాగితం చూపెట్టు అంటే కాగితం చూపెట్టు.
సార్, మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు సార్?
ఎక్స్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ ACB చేసింది, జడ్జ్మెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు పిలిచే అవసరం లేదు, పిలిచే అయినా వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి. నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చొని ఇక్కడ ఇన్ రైటింగ్ ఇవ్వమనంటే లాయర్ రావడానికి వీల్లేదు. లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతాను.
డిస్కషన్ ఏముండదు.
లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను.
లేదు, డిస్కషన్.
నేను వెళ్ళమంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, మీ ఇష్టం. I have to do this. మీరు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను. You have no right to arrest me, I have right to an advocate. ఎవరు చెప్పారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు పద్ధతి కాదు కదా. మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమని మీరే ఎందుకు చెప్తుంది? AC you're not ACB, వాళ్ళు ACB
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు చెప్పండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పండి నాకు. లేదంటే ఇటు వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. It's your wish.